ఓం నమో భగవతే వాసుదేవాయ. సోమవారం ఈరోజు డిసెంబర్ ఒకటి గీతా జయంతి. మార్గశిర మాసములో వచ్చే ఏకాదశి మార్గశిర శుక్ల ఏకాదశి. సకల పాపాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదించే మోక్షద ఏకాదశి. ఈరోజు గీతా జయంతి, గీత పుట్టినరోజు. శ్రీకృష్ణ పరమాత్మ కురుక్షేత్రంలో అర్జునునికి గీతోపదేశం చేసినది ఈరోజే. కాబట్టి ఈరోజు అందరూ గీత భగవద్గీతను పూజించండి, పారాయణం చేయండి, గీతను దానం చేయండి. శ్రీహరికి ప్రియమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసంలో శ్రీహరిని బ్రహ్మీ ముహూర్తంలో పూజించి ఉపవాసంతో శ్రీహరిని ప్రార్థించండి. నామస్మరణ ముఖ్యం. శ్రీహరి ఈరోజు ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి సకల పాపాలు తొలగి మోక్షాన్ని ప్రసాదిస్తుంది మోక్షద ఏకాదశి.